అల్లు అర్జున్ అల్లు అర్జున్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వచ్చింది మెగా కాంపౌండ్ మెగా ఫ్యామిలీ అంటే చిరంజీవి గారు ఎంత అణిగి ఉండారో ఎదిగిన కొద్దీ అణిగి ఉన్నటువంటి మార్గదర్శకులు ఈ రాష్ట్ర ఈ దేశంలో చిరంజీవి గారు అటువంటి ఎంతో అభివృద్ధి కష్టపడి ఎంతో అభివృద్ధి చెందినటువంటి చిరంజీవి గారిని ఒక మహావృక్షం ఒక పచ్చని చెట్టుగా ప్రతి ఒక్కళ్ళు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆయన్ని ప్రేమించే వాళ్ళు కోట్లాది మంది ప్రజలు ఆయన ప్రేమించారంటే బ్రహ్మాండమైన ఆయన నడక తరతరాలుగా మాట్లాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళు చిరంజీవి గారి ఆవభావాల గురించి అలాగే చిరంజీవి గారితో పాటు ఆ కుటుంబంలో పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ ఫైర్ అవుతున్నారంటే ఆయన ఒక అన్యాయం మీద ఫైర్ అయ్యారు అంతేగాని అనవసరంగా ఏ వ్యక్తిని ఆయన నోటి నుంచి ఏ రోజున అనవసరమైన పదజాలం ఒక్కసారి కూడా రాల వాళ్ళిద్దరిని సమనం చేసుకుంటూ నాగబాబు గారు కూడా అలాగే ఎవరైనా పెద్దవాగుడు వాగుతే కౌంటర్ వేస్తానికి నాగబాబు గారు వెన్నుదన్నుగా ఉన్నారు వీళ్ళిద్దరికీ ఇటువంటి ఫ్యామిలీని నుంచి వచ్చి నువ్వు నేర్చుకున్న సంస్కారం ఏమిటి అల్లు అర్జున్ నువ్వు నేర్చుకున్న సంస్కారం నిజంగా హీనమైపోయింది మేమందరం ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రజలం ఆయన చూసి మేము ఆయన అడుగు జాడల్లో నడవాలి ఆయన ఆవభావాలు కావాలి ఆయన విధానాలు కావాలని చెప్పేసి అందరం పాటించుకుంటూ పచ్చని మొక్కలు పా పచ్చని మొక్కలు నాటుకుంటున్నాం రక్తదానాలు చేస్తున్నాం పుట్టినరోజు సందర్భంగా ఒక కేకులు కట్ చేయడమే కాదు పేద ప్రజలకి లేకపోతే ఎక్కడ హాస్పిటల్స్లో కానీ ఎక్కడ అనాథలు ఉన్నారో ఎక్కడ అమాయకులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి వాళ్ళ పిలుపుని అందుకొని అభిమానులుగా ఈ రాష్ట్రంలో అత్యధికంగా తయారయ్యాం అల్లు అర్జున్ రేపు డిసెంబర్ ఆరో తారీఖున నువ్వు మాట్లాడిన దానికి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారు కాళ్ళు కడిగి వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు పబ్లిక్గా మీడియా ముందు నెత్తిన పోసుకుంటే పోసుకో లేకపోతే ఈ నలభై గ్రామాల్లో ఈ మండలం బాపులపాడు మండలం నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి మాట్లాడుతున్నాను ఈ నలభై గ్రామాల్లో రేపు డిసెంబర్ ఆరో తారీఖున నీ సినిమా రిలీజ్ చేయలేవు ఏ థియేటర్లోనూ నీ సినిమా ఈ ప్రాంతంలో రిలీజ్ కాదు ఈ గన్నవరం నియోజకవర్గం మొత్తం కూడా నీ సినిమా రిలీజ్ అవ్వక అవ్వటం మాత్రం ఖచ్చితంగా అవ్వదు ఒక్క ఫ్లెక్సీ కట్టివాడు ఉండడం ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను డిసెంబర్ ఆరో తారీఖు ఈ లోపల నువ్వు మీడియా ముందు వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని నువ్వు నీ నెత్తలు జింబకుంటే నీకు ప్రక్షాళన జరుగుద్ది అప్పుడు కూడా సహించం దాన్ని ఏ విధంగా మార్చుకోవాలో ఆ విధంగా మార్చుకోవడానికి ట్రై చేస్తాం కానీ నువ్వు చేసిన తప్పు చిరస్థాయిగా చేసిన తప్పు చేసేసావు ఇప్పటికైనా సరే నువ్వు నిర్ణయం తీసుకో అల్లు అర్జున్ నువ్వు ఒక కామెడీ యాక్టర్వి నువ్వేదో హీరోని అనుకుంటున్నావేమో నువ్వు ఒక కామెడీ యాక్టర్ లాగా కనబడుతున్నావు ఆ కామెడీ వారే కానీ నువ్వు ఒక హీరోగా మాత్రం భావించుకోబాకు హీరో అండ్ రామ్ చరణ్ రామ్ చరణ్ అంటే యాక్షన్తో కాదు ఆవు తండ్రి తల్లి తండ్రి వాళ్ళ భావాలతో అందిపుచ్చుకుని ఆయన మాట్లాడే డిబేట్లు చూడు ఎక్కడైనా సరే రామ్ చరణ్ మాట్లాడే విధి విధానాలు చూడు ఎంత క్లాసుగా ఎంత అఫీషియల్గా కానీ ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నాడు ఎంత అణిగి మణిగి ఈ ప్రజల కోసం మాట్లాడుతున్నాడు ఎంత సర్వీస్ చేస్తున్నాడో కూడా తెలుసుకో మీ తండ్రి పిల్లికి బిచ్చం పెట్టని అల్లు అరవింద్ గారు ఎక్కడైనా సరే సేవా కార్యక్రమాల్లో ఎక్కడైనా ఉన్నాడా ఈ రాష్ట్రాన్ని ఎక్కడైనా కాపాడా నీ కుటుంబం గురించి చెప్తావేంటి నీ కుటుంబం ఏదో గొప్పది అనుకుంటున్నామేమో నీకేదో సైన్యం ఉండాలనుకుంటున్నామో చూపిస్తూ సైన్యాన్ని రేపు డిసెంబర్ ఆరో ఎనిమిదో తారీఖు ఆరో తారీఖు అన్నావు ఆ రోజు చూపిస్తున్న నీ సైన్యాన్ని మేము చూస్తాం ఖచ్చితంగా చూస్తాం దీన్ని ఎదుర్కొంటాం ఖచ్చితంగా కాలుతో అదపాతాళానికి తక్కకపోతే అల్లు అర్జున్ నీకు తగిన శాస్త్ర చేస్తాం థ్యాంక్ యూ శ్రీనివాస్ నియోజకవర్గంలో సినిమా ఆడనిచ్చేది ఏంటి ఈయన ఈయన థియేటర్లా లేకపోతే ఈయన ఏమైనా డిస్ట్రిబ్యూటరా అసలు ఆయన మాట్లాడే మాటల ఎంతవరకు కరెక్ట్ అదే ఇది ఇలా మాట్లాడితే జనసేన పార్టీకి నష్టం అదేవిధంగా పవన్ కళ్యాణ్కి కానీ వ్యతిరేకత మొదలైద్దని చెప్పుకోవచ్చు ఎందుకంటే అల్లు అర్జున్ గారు తన టాలెంట్ మీద సొంత టాలెంట్ మీద వచ్చిన వ్యక్తి సరే గతంలో పవన్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ ఉన్నారు కరెక్టే కానీ ఎప్పుడు తన బ్రాండ్ అంటే తన బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు ఇప్పుడు తన ఇష్టం ఎవరికైనా సపోర్ట్ చేసుకోవచ్చు ఎవరికైనా మద్దతు తెలపవచ్చు మద్దతు తెలిపాడని సపోర్ట్గా ఉన్నారని ఆయన మీద ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు ఆయన ఏమి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని చిరంజీవి గారిని ఆయన వ్యతిరేకించి పేరు పెట్టి మాట్లాడి విధి విభేదించి మాట్లాడలేదు కదా